భారతదేశ చరిత్ర చూస్తే కొన్ని రాజవంశాలు మనకు బాగా తెలుసు. మౌర్యులు, గుప్తులు, మొఘలులు ఇలా ఎన్నో. వాళ్ల గురించి మనకు పేజీలకు పేజీలు సమాచారం ఉంటుంది.
అవును.
కాని కొన్నిసార్లు చరిత్రలో కొన్ని చిన్న అధ్యాయాలుంటాయి, చాలా చిన్నవి.
నిజమే.
కాని వాటిని తీసేస్తే ఆ తర్వాత వచ్చే కథ మొత్తం మారిపోతుంది.
ఈరోజు మనం అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం.
ఆసక్తికరంగా ఉంది. దాదాపుగా చరిత్ర మర్చిపోయిన ఒక రాజవంశం, కణ్వవంశం.
సరిగ్గా చెప్పారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక చారిత్రక డిటెక్టివ్ కథ లాంటిది.
డిటెక్టివ్ కథ.
అవును, ఎందుకంటే మన దగ్గరున్న ఆధారాలు చాలా అంటే చాలా తక్కువ. కొన్ని పురాణాల్లో కొన్ని శ్లోకాలు, అక్కడక్కడ చిన్న ప్రస్తావనలు, అంతే.
ఓ, కేవలం వాటితోనే మనం కథను నిర్మించాలా?
వాటిని బట్టే ఒకప్పుడు భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన పాటలీపుత్ర సింహాసనాన్ని అధిష్ఠించిన ఒక రాజవంశం కథను మనం మళ్ళీ నిర్మించాలి.
వాళ్ళు పాలించింది కూడా చాలా తక్కువ సమయమని విన్నాను.
అవును, కేవలం నలభై ఎనిమిది ఏళ్లు. కాని వాళ్ల పతనం, ఆ పతనం భారతదేశ రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేసింది.
వినడానికే చాలా ఆసక్తిగా ఉంది. అంటే కేవలం కొన్ని ఆధారాలతో ఒక రాజవంశం కథను తెలుసుకోవాలి. సరే, మొదలు పెడదాం. అసలు ఈ కణువులెవరు?
ఎక్కడ్నుంచి వచ్చారు?
అవును, ఎక్కడ్నుంచి వచ్చారు? క్రీస్తుపూర్వం మొదటి శతాబ్దంలో అప్పటికే ఉన్న శుంగవంశం బలహీనపడుతున్నప్పుడు వీళ్ళు ఎలా అధికారంలోకొచ్చారు?
మంచి ప్రశ్న. కణువుల కథ మొదలయ్యేదే ఒక రాజకీయ సంక్షోభం నుంచి.
అంటే?
అప్పటికే మగధను పాలిస్తున్న శుంగవంశం చాలా బలహీనపడిపోయింది. చివరి శుంగరాజు దేవభూతి ఒక అసమర్థ పాలకుడు.
మ్మ్.
పురాణాల ప్రకారం అతని మంత్రి లేదా అమాత్యుడే వాసుదేవ కణ్వ.
ఓ, అంటే మంత్రి.
అవును. ఈ వాసుదేవుడు ఒక పక్కా ప్రణాళికతో దేవభూతిని హత్య చేయించి తానే సింహాసనాన్ని అధిష్ఠించాడు.
అంటే ఇది బయటనుంచి జరిగిన దాడి కాదు.
కాదు, ఒక అంతర్గత కుట్ర. రాజప్రాసాదంలోనే అధికారం చేతులు మారిందనమాట.
ఒక మంత్రి రాజును చంపి రాజయ్యాదు. ఇది చరిత్రలో చాలాసార్లు చూశాం. కాని ఇక్కడ కణ్వుల గురించి ఒక ప్రత్యేకత ఉందని మన సోర్సెస్ చెబుతున్నాయి.
అవును,
వాళ్ళు బ్రాహ్మణులని. అంతకు ముందున్న శుంగులు కూడా బ్రాహ్మణులే కదా?
ఖచ్చితంగా.
అంటే ఇది ఒక పరంపరగా చూడవచ్చా?
తప్పకుండా. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది అప్పటి సమాజంలో వస్తున్న ఒక పెద్ద మార్పుకు సంకేతం.
ఎలాంటి మార్పు?
శతాబ్దాలుగా రాజరికం అంటే అది క్షత్రియుల హక్కు అనే ఒక బలమైన నమ్మకం ఉండేది. కాని శుంగులు ఆ సంప్రదాయాన్ని బద్దలు కొట్టారు.
కరెక్ట్.
వాళ్ల తర్వాత మళ్లీ కణ్వులు, ఇంకొక బ్రాహ్మణ వంశం అధికారంలోకి రావడమంటే ఇకపై పరిపాలన కేవలం వంశపారంపర్య హక్కు కాదన్నమాట.
అంటే?
అంటే రాజకీయ చతురత, సైనిక బలం, అవకాశం ఉన్న ఎవరైనా అధికారాన్ని చేజిక్కించుకోవచ్చనే ఒక కొత్త సిద్ధాంతం బలపడుతోంది.
మతపరమైన అధికారం, రాజకీయ అధికారం కలిసిపోతున్నాయని కూడా అనుకోవచ్చా?
చాలా వరకు.
ఇది నిజంగా చాలా పెద్ద మార్పు.
సరే, వాళ్ళు కుట్ర చేసి రాజ్యాన్ని చేజికించుకున్నారు. మరి వాళ్ల రాజధాని పాటలీపుత్రం.
అవును.
చంద్రగుప్త మౌర్యుడి కాలం నుంచి అది భారతదేశానికే రాజకీయ కేంద్రం. అలాంటి నగరాన్ని పాలించారంటే వాళ్ళు శక్తివంతులై ఉండాలి కదా. మరి వాళ్ల గురించి మనకు ఎందుకు ఎక్కువ ఆధారాలు దొరకలేదు?
ఇక్కడే అసలు చిక్కుముడుంది. వాళ్ళు పాటలీపుత్రం సింహాసనంపై కూర్చున్నారు నిజమే.
కాని
కాని వాళ్ల అధికారం ఎంతవరకు విస్తరించిందో చెప్పడం కష్టం. వారి పాలన కేవలం నలభై ఎనిమిదేళ్లు. చరిత్రలో ఇది చాలా చాలా తక్కువ సమయం.
అంటే వాళ్ళు పెద్దగా ప్రభావం చూపలేకపోయారా?
బహుశా. మనకు వాళ్లు వేయించిన నాణేలు దాదాపుగా దొరకలేదు.
ఓ.
వాళ్లు కట్టించిన పెద్ద కట్టడాల ఆనవాళ్లు లేవు. వాళ్లు వేయించిన శాసనాలు కూడా లేవు.
ఒక్క నిమిషం. నాణేలు లేవు, శాసనాలు లేవు, కట్టడాలు లేవు.
ఏమీ లేవు.
మరి వాళ్ళసలు ఉన్నారని మనకెలా తెలుసు? దేని ఆధారంగా మనం ఈ చర్చంతా చేస్తున్నాం?
ఈ ప్రశ్నే మనల్ని అసలు సోర్స్ దగ్గరగా తీసుకెళ్తుంది.
ఏమిటది?
మనకు వీళ్ల గురించి తెలిసినదంతా ప్రధానంగా మత్స్య, వాయుపురాణాల నుంచే.
పురాణాల నుంచా?
అవును. ఈ పురాణాలు కణ్వవంశంలో నలుగురు రాజులు పాలించారని చెబుతున్నాయి.
ఎవరు వాళ్ళు?
వంశస్థాపకుడు వాసుదేవుడు, ఆ తరువాత భూమిమిత్ర, నారాయణ, ఇంకా చివరివాడు సుశర్మ.
వాళ్ల పేర్లు, వాళ్ల పాలనాకాలం, ఈ వివరాలన్నీ పురాణాల్లో ఉన్నాయన్నమాట.
అన్నీ అందులోనే ఉన్నాయి.
అయితే ఇక్కడొక సందేహం. పురాణాలు అంటే అవి మతగ్రంథాలు కదా?
దేవుళ్ల కథలు, వంశవృక్షాలు.
నిజమే. వాటిని మనం చారిత్రక ఆధారాలుగా నమ్మవచ్చా?
చాలా మంచి ప్రశ్న. ఇది చరిత్రకారులు ఎప్పుడూ ఎదుర్కొనే సవాలు.
ఉమ్.
పురాణాలను మనం నేటి చరిత్ర పుస్తకాల్లా చూడకూడదు. వాటి ఉద్దేశం వేరు. అవి ఒక వంశం యొక్క గొప్పతనాన్ని, దైవిక సంబంధాన్ని చెప్పడానికి రాసినవి.
అంటే వాటిలో కొంచెం అతిశయోక్తి ఉండొచ్చు.
ఉండొచ్చు. పాలనా సంవత్సరాల్లో తేడాలు కూడా ఉండవచ్చు. కాని కణ్వుల లాంటి వంశాల విషయంలో
ఇతర ఆధారాలు ఏమీ లేనప్పుడు
అవును, అప్పుడు పురాణాలే మనకు దిక్సూచిగా పనిచేస్తాయి. అవి ఒక నేరస్థలంలో దొరికిన ఒకే ఒక్క అస్పష్టమైన ఫోటోలాంటివి.
ఆ ఫోటోలో ఉన్నదాన్ని చాలా జాగ్రత్తగా విశ్లేషించుకోవాలి.
కరెక్ట్.
అర్థమైంది. అంటే ఒక అస్పష్టమైన ఫోటో ఆధారంగా మనమీ కథను నిర్మిస్తున్నాం. సరే, ఈ కథ ప్రకారం వాళ్ళు కేవలం నలభై ఎనిమిది ఏళ్లే పాలించారు.
అవును.
అంటే ఏదో పెద్ద సమస్య వచ్చిండాలి. అంత త్వరగా ఒక రాజవంశం ఎలా అంతమైంది? చివరి రాజైన సుశర్మకు ఏమైంది?
ఇక్కడి నుంచే కథ చాలా నాటకీయంగా మారుతుంది.
ఓ.
పురాణాలు చాలా స్పష్టంగా ఒక మాట చెబుతాయి. చివరి కణ్వ రాజైన సుశర్మను ఒక ఆంధ్ర రాజు ఓడించి చంపి మగధును ఆక్రమించుకున్నాడు.
ఆగండి. ఆంధ్రరాజు అంటే దక్షిణాది నుంచి వచ్చిన రాజా?
అవును.
ఉత్తర భారతదేశంలోని పాటలీపుత్రం మీద దాడి చేశాడా? ఇది సాధారణంగా జరిగేదానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది కదా?
ఖచ్చితంగా వ్యతిరేకం.
ఎప్పుడూ ఉత్తరం నుంచి రాజులు దక్షిణం మీదకు దండయాత్రలకు వెళ్లడం గురించి వింటాం.
ఖచ్చితంగా. అందుకే ఈ సంఘటన అంత ముఖ్యమైనది.
ఇది కేవలం ఒక రాజు ఇంకో రాజును ఓడించడం కాదు.
మరి?
ఇది భారతదేశ రాజకీయ గురుత్వాకర్షణ కేంద్రం, అంటే ఆ సెంటర్ ఆఫ్ పొలిటికల్ గ్రావిటీ మారుతోందనడానికి మొదటి బలమైన సంకేతం.
అంటే పవర్ షిఫ్ట్ అయిందనమాట.
ఎగ్జాక్ట్లీ. శతాబ్దాలుగా గంగానది మైదానం నుంచే అధికార ప్రవాహం దక్షిణం వైపు సాగింది. కాని కణ్వుల పతనంతో ఆ ప్రవాహం మొదటిసారిగా వ్యతిరేక దిశలో ప్రవహించింది.
దక్కన్ పీఠభూమి ఒక కొత్త శక్తిగా ఎదుగుతోందని చెప్పడానికా?
అవును, ఇకపై వాళ్ళు కేవలం ప్రతిఘటించే శక్తి కాదు, అధికారాన్ని శాసించే శక్తిగా మారుతుందని ప్రపంచానికి చాటి చెప్పిన సంఘటన ఇది.
ఇది వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఇంతకీ ఎవరా ఆంధ్రరాజు? పురాణాలలో అతని పేరు చెప్పలేదా?
లేదు, పురాణాలు కేవలం ఆంధ్ర అని ప్రస్తావించాయి తప్ప పేరు చెప్పలేదు.
మరి చరిత్రకారులు ఎవరినైనా అనుమానిస్తున్నారా?
దాదాపు అందరూ చరిత్రకారులు ఆ ఘనత దక్కించుకున్నది శాతవాహన వంశమే అని నమ్ముతారు.
శాతవాహనులా?
అవును, ఆ సమయంలో దక్కన్లో శాతవాహనులు ఒక బలమైన శక్తిగా ఎదుగుతున్నారు. వాళ్లలో ఒకానొక ప్రతిభావంతుడైన, ఆ ధైర్యవంతుడైన రాజు మగధలోని బలహీనతను గమనించి ఉంటాడు.
పాటలీపుత్రం ఎంత బలహీనపడినా దాన్ని జయించడం అంటే అది ఒక పెద్ద గౌరవం కదా?
చాలా పెద్ద గౌరవం. ఆ గౌరవాన్ని, ఆ అధికారాన్ని దక్కించుకోవటానికి శాతవాహనులు ఈ సాహసం చేసుంటారని భావిస్తున్నారు.
అంటే కణ్వవంశం ఒక రకంగా బలహీనంగా ఉండటం శాతవాహనులకు ఒక అవకాశంగా మారిందన్నమాట.
ఖచ్చితంగా ఒక రాజకీయ శూన్యత ఏర్పడింది. దాన్ని వాళ్లు పూరించారు.
ఈ దాడితో కణ్వవంశం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందా?
అవును, సుశర్మ హత్యతో వాళ్ల కథ ముగిసింది. ఆ నలభై ఎనిమిదేళ్ల పాలన ఒక ఆకస్మిక ముగింపుకొచ్చింది.
వాళ్ళు చరిత్రలో పెద్దగా ఏమీ మిగల్చలేకపోయారు.
నిజానికి వాళ్ల గొప్పతనము వాళ్ళు చేసిన పనుల్లో లేదు, వాళ్లకు ఏం జరిగిందనే దానిలో ఉంది.
అంటే?
వాళ్ల పతనం ఒక పాత శకానికి ముగింపు, ఒక కొత్త శకానికి ఆరంభం.
మొత్తం మీద మనం ఈ చారిత్రక మిస్టరీని ఒక కొల్లిక్కి తెచ్చినట్టున్నాం. ఒకసారి చూస్తే శుంగవంశం పతనమయ్యాక
వారి మంత్రి అయిన వాసుదేవ కణ్వ
అవును, వాసుదేవ కణ్వ కుట్ర చేసి రాజయ్యాడు. వీళ్ళు బ్రాహ్మణులు. పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని సుమారు నలభై ఎనిమిది ఏళ్లు పాలించారు.
చాలా తక్కువ కాలం.
వీళ్ల గురించి మనకు తెలిసినదంతా పురాణాల్నుంచే. చివరికి శాతవాహనులుగా భావిస్తున్న ఒక ఆంధ్ర రాజు చేతిలో ఓడిపోయి వాళ్ల వంశమంతమైపోయింది.
అద్భుతమైన సారాంశం. వాళ్ల కథలో ప్రతి అడుగు అప్పటి రాజకీయ మార్పులను సూచిస్తుంది.
అవును, ఒక మంత్రి రాజవడం, ఒక బ్రాహ్మణ వంశం పాలించడం, చివరగా ఒక దక్షిణ ప్రాంత రాజు ఉత్తర సామ్రాజ్య కేంద్రాన్ని జయించడం, ఇవన్నీ చిన్న విషయాలు కావు.
ప్రతిదీ ఒక పెద్ద మార్పే.
కణ్వులు బహుశా ఒక బలహీనమైన, తాత్కాలికమైన పాలకులే కావచ్చు. కాని వాళ్లు తెలియకుండానే ఒక చారిత్రక మార్పుకు వేదికగా నిల్చారు.
వాళ్ల లేకపోవడం, వాళ్లు సృష్టించిన ఆ రాజకీయ శూన్యత అదే వాళ్ల అసలైన వారసత్వం అని మీరంటున్నారు.
సరిగ్గా అదే. చరిత్రలో కొన్నిసార్లు చిన్న పాత్రలే కథను మలుపు తిప్పుతాయి అనడానికి కణ్వుల కథ ఒక మంచి ఉదాహరణ.
అవును.
వాళ్లు స్వయంగా పెద్దగా ఏమీ సాధించకపోయినా వాళ్ల పతనం వల్ల భారతదేశ చరిత్ర గమనమే మారిపోయింది.
సరిగ్గా అదే. అందుకే వాళ్ల గురించి దొరికిన ఈ కొద్దిపాటి సమాచారం కూడా చరిత్రకారులకు చాలా విలువైనది.
అదొక పజిల్లో చిన్న ముక్కలాంటిదా?
అవును, అదొక పెద్ద పజిల్లోని చిన్న ముక్కలాంటిది. ఆ ముక్క లేకపోతే మొత్తం చిత్రం అసంపూర్ణంగా ఉండిపోతుంది.
నిజమే.
ఇదంతా విన్న తర్వాత మనలో ఒక ఆలోచన మిగిలిపోతుంది.
ఏమిటది?
పురాణాలు ప్రస్తావించిన ఆ ఆంధ్రరాజు, బహుశా ఒక శాతవాహన రాజు, ఎంతటి ధైర్యశాలి అయి ఉండాలి?
ఆలోచించాల్సిన విషయమే.
తరతరాలుగా పాటలీపుత్రమంటే ఎదురులేని శక్తి అని నమ్ముతున్న కాలంలో దక్కన్ నుంచి తన సైన్యాన్ని నడిపించి
గంగానది తీరం వరకు తీసుకెళ్లే
అవును, ఆ నగరాన్ని జయించాలనే ఆలోచన రావడం, ఆ ఆలోచన వెనుకున్న ఆశయం, ఆ తెగింపు ఎలాంటిది?
ఆ ప్రయాణం ఎలా సాగి ఉంటుంది? ఆ యుద్ధం ఎలా జరిగి ఉంటుంది?
ఈ వివరాలు మనకు చరిత్రలో దొరకవు. కాని ఒకప్పటి రాజకీయ సమీకరణాలను తలకిందులు చేసిన ఆ సాహసోపేతమైన ప్రయాణాన్ని ఊహించుకోవడం
మనల్ని చరిత్రలో మరుగున పడిన ఇలాంటి మరెన్నో విప్లవాత్మకమైన కథల గురించి ఆలోచించేలా చేస్తుంది.
సరిగ్గా అదే అసలైన అన్వేషణ.